ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ, ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు నువ్వు అడుగుతున్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఎన్నాళ్లగానో ఒకటి అడుగుతున్నావు కదా, అది నెరవేరే సమయం వచ్చేసింది తల్లి. వెంటనే ఒక్క 2 నిమిషాలు విను. ఈరోజు తప్పకుండా నీవు అడుగుతున్నటువంటి నీ కోరిక నెరవేరబోతుంది. 2 నిమిషాల్లో నెరవేరబోతుంది. సంతోషంగా ఎగిరి గంతులేస్తావు అంటూ బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. అంటే బాబాగారు ఏదో ఒక అద్భుతమైన శుభవార్తను ఈరోజు మన కోసం తీసుకువచ్చారు. మరి అంతటి అద్భుతమైన శుభవార్త ఏంటి, బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు అంటే ఖచ్చితంగా బాబాగారి సందేశం అయితే వినాల్సిందే. ఇక నిన్న నాకు ఒక అమ్మాయి మెసేజ్ పెట్టిందండి. అక్క నిజంగా చాలా చాలా thanks అక్క మీకు అలాగే గురువు గారికి. ఎందుకంటే నేను చెప్పుకోలేని సమస్యలు చాలా ఉండి సతమతం అయిపోయాను. ఎక్కడ వెళ్ళాలో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాను. అప్పుడు మీరు ఈ గురూజీ గురించి మీ ఛానల్లో చెప్పారక్క. ఒకసారి నమ్మకంతో గురూజీతో ఫోన్లోనే కాంటాక్ట్ అయ్యాను. గురూజీ పూజల ద్వారా ఇచ్చిన పరిష్కారాల వల్ల నేను చెప్పుకోలేని సమస్యలన్నీ ఒక్కొక్కటి కూడా తీరిపోతున్నాయక్క. చాలా హ్యాపీగా ఉన్నాను. నా గుండెల మీద బరువంత దింపేసుకున్నంత ఫ్రీ అయ్యాను నేను. నిజంగా గురువు గారికి మీకు thanks చెప్పాలక్క అంటూ ఆ అమ్మాయి తన హ్యాపీనెస్ని షేర్ చేసుకుందండి. మీకు కూడా ఇలా ఎవరికైనా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి గురూజీతో కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం జాతకం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 8186033657. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగిందన్నా, చెడు వ్యసనాలకు బానిసలై ఉన్న, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి. మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయో అన్నింటికీ కూడా పూజల ద్వారానే చక్కగా పరిష్కారాలు ఇస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకోండి. బిడ్డ, ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నటువంటి నీ కోరిక ఈరోజు జరగబోతోంది. నువ్వు నా దర్శనానికి కూడా వస్తావు. ఆ ఆనంద సమయంలో వచ్చి నన్ను దర్శనం చేసుకొని బాబా నీకు కృతజ్ఞతలు అంటూ నాకు కృతజ్ఞతలు కూడా చెప్పుకొని వెళ్తావు. బిడ్డా, నేను చెప్పేది విను. నీకున్న శక్తి సామర్థ్యాల మీద నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నేను నిన్ను ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటాను కాబట్టి నీ శక్తి సామర్థ్యాల మీద నాకు నమ్మకం ఉంది. నీ కుటుంబం వారు నీతో ఎన్ని రోజులు కలిసి ప్రయాణం చేసినా వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు. కానీ నీకున్న శక్తి సామర్థ్యాలు ఎటువంటివి అనేది నాకు మాత్రమే తెలుసు బిడ్డ. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతోంది. ఇలా అయితే ఎలా చెప్పు? నువ్వు దేన్నైనా సాధించగలవా? మనసులో పిరికితనం, నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఒక్క అడుగు కూడా తీసి ముందుకు వెయ్యలేవని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడు నీలో పిరికితనమే నీ ఓటమికి కారణమవుతుంది. నీకే నమ్మకం లేకుండా పోతోంది. అలా అయితే ఇంకా నిన్ను వేరే వాళ్ళు ఎలా నమ్ముతారు? అలాగని నిరాశ కూడా పడిపోయి నిన్ను నువ్వే నమ్ముకోవటం మానేశావు. నీకోసం కొన్ని మాటలైతే ఈరోజు చెప్పాలని నీ సాయి వచ్చాడు తల్లి. ఎందుకంటే నువ్వు పిరికితనంతో నీ జీవితాన్ని నువ్వు కోల్పోతున్నావు. అది చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. నీలో ఉన్న శక్తి సామర్థ్యాలను నువ్వు గుర్తించలేకపోతున్నావు. కానీ నువ్వు ఎంతటి ప్రయోజకుడవో, నువ్వు దేన్నైనా సాధించగలవు అని నాకు తెలుసు. ఆ నమ్మకం నాకుంది. నీ మీద నీకు లేదు కాబట్టే ఆ నమ్మకాన్ని నీకు నీ మీద కల్పించటానికి ఈరోజు ఈ సాయి వచ్చాడు. బిడ్డా, నేను చెప్పినట్టుగానే ఆ విధంగానే జీవితాంతం కూడా మసలుకుంటావా? నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఎలాంటి పని చేసినా కూడా విజయాన్ని సాధించలేవు. ఎలా అంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీ మీద సందేహం నీకే కలుగుతోంది. నేను చెయ్యగలనా, అసలు విజయం అనేది నన్ను వరిస్తుందా లేదా అంటూ అనుమానంతో ఏ పనినైనా సరే మొదలు పెడుతున్నావు. చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగిస్తున్నావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకుని ప్రారంభించినప్పుడు విజయం ఎలా సాధిస్తావు తల్లి? నమ్మకం లేకుండా చేసే పని ఎప్పుడూ కూడా అపజయాలు పాలు అయిపోతుంది. నిన్ను నువ్వు నమ్ముకో, లేకపోతే నువ్వు చేసే పని నిన్ను నిరాశకు గురి చేస్తుంది. నువ్వు అనుకున్నది నిజమే, నీ చుట్టూ ఉన్నవారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారి నిన్ను ఎంతగానో నిరుత్సాహానికి గురి చేసే విధంగా వారి మాటలు ప్రభావంతో నిన్ను ఎంతగానో బాధ పెడుతున్నారు. నీ గురించి తెలియక అలా చేస్తే మరికొందరు నీ గురించి అన్నీ తెలిసి కూడా నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి నువ్వు ఎక్కడ మంచి స్థాయికి వెళ్తావో అని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం అనేది కూడా చేస్తున్నారు. ఎవరు నా గురించి ఏమనుకుంటున్నారో, ఎవరైనా నన్ను ప్రోత్సహిస్తారో లేదో, ఎవరు నన్ను నిరాశపరుస్తారో అనేవి అస్సలు ఆలోచించొద్దు బిడ్డ. చెప్పాను కదా, ముందు నీ మీద నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. ఆ తర్వాత ఏదైనా కానీ నేను చెయ్యగలను, ఏదైనా సాధించగలను, ఆపై నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు గనుక ఇలా అనుకున్నావంటే నేను చెయ్యగలను, నేను సాధించగలను అనే నమ్మకం, విశ్వాసంతో నువ్వు ఉన్నావు అంటే ఆపై నీ సాయి నీ తోడుగా ఉంటాడు, నీ నీడగా ఉంటాడు. ప్రతి క్షణం నీ గొడుగునై నేను ఉంటాను బిడ్డ. నువ్వు ఏ పని చేసినా దానికి విజయం లభించటానికి నువ్వు కృషి చేస్తే ఆ పని జరిగేలా, విజయం వచ్చేలా నేను చేస్తాను. ఎప్పుడూ కూడా ప్రతి నిత్యం ఎవరో వస్తారని ఎదురు చూస్తూ ఉంటే అలా ఎవ్వరూ రారు బిడ్డ. అలా వచ్చి ఎవ్వరూ నీకు సహాయం చెయ్యరు, ఒక దారి చూపించరు. ఎదుటివారు నాకు దారి చూపించాలి అని నువ్వు గుడ్డిగా బతికే అన్ని రోజులు కూడా నువ్వు గుడ్డిగానే బ్రతికేస్తుంటావు. ఎదుటివారి యొక్క సలహాలు నాకు కావాలి, వారు సలహాలు ఇస్తే బాగుండు, నాకు దారి చూపిస్తే బాగుండు, నాకు సహాయం చేస్తే బాగుండు, ఇలాంటి వెర్రి ఆలోచనలు నీ మనసులో నుంచి తీసేయి. ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు బిడ్డ. నువ్వు అలా ఎదురు చూసే కొద్దీ మరింత నిరుత్సాహపడిపోతావు. అలాంటివి నీకు ఎక్కడా కూడా దొరకనే దొరకవు. ఇదంతా కూడా నిదానంగా నీ మనసుకే తెలుస్తుంది. దారి తోచినప్పుడు నన్ను తలుచుకో, మంచి ఆలోచన విధానం కలిగేలా నేను చేస్తాను కదా బిడ్డా. నువ్వు ఎలా ఉండాలి అంటే ఒక చెవిటి కప్పలాగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళాలి. ఒక చెవిటివాడిలాగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే నీ గురించి ప్రశంసించినా పట్టించుకోకూడదు. ఎందుకంటే ప్రశంసిస్తే నా అంతట గొప్పవాడు లేడు అని గర్వపోతుతనం నీలో వస్తుంది. అక్కడే నీ ఎదుగుదల ఆగిపోతుంది. అలాగని పక్క వాళ్ళు నీ గురించి చేతగాని వాడిలాగా మాట్లాడుతున్నా, నిన్ను నిరుత్సాహపరిచేలా మాట్లాడుతున్నా వారి మాటలు కూడా పట్టించుకోకు. ఎందుకంటే వారి మాటలు పట్టించుకున్నావంటే ఉన్న చోటనే ఉండిపోతావు, ఒక్క అడుగు కూడా తీసి ముందుకు వెయ్యలేవు. అందుకే ఒక చెవులున్న చెవిటి వాడిలాగా బ్రతుకు, చెవిటి కప్పలాగా బ్రతుకు. నీ విజయాన్ని నువ్వు ఎదిగే వరకు నీ పక్కవారి మాటలు ఏమి పట్టించుకోకు. అప్పుడు నువ్వు అనుకున్న స్థాయికి వెళ్ళాక అప్పుడు ఒక్కసారి తిరిగి చూడు, నువ్వు ఎంత దూరం వెళ్ళావో, ఎంత ప్రయాణించావో, ఎంత సాధించావో, నీ వెనక ఎంత చప్పట్లు కేరింతలు ఉన్నాయో, ఎన్ని పొగడ్తలున్నాయో ఆ రోజు నీకు తెలుస్తుంది. అంతేగాని నువ్వు అడుగు వేసే మొదటి క్షణం నుంచి అటువారు మాట్లాడే మాటలు, ఇటుపక్క వారు మాట్లాడే మాటలు వింటూ వెళ్ళావు అంటే నీ ఎదుగుదల మొదటి అడుగుతోనే ఆగిపోతుంది, నువ్వు సాధించలేవు. ఒక చెవిటి కప్పలాగా ఎలా అన్నాను అంటే, ఎందుకు అన్నాను అంటే, ఒక నున్నటి ధ్వజస్తంభం ఉంటుంది బిడ్డ, జాగ్రత్తగా విను, ఇది నీ కోసమే, నీలో ధైర్యాన్ని, మనస్థైర్యాన్ని నీలో నింపటానికే ఈ మాటలు చెప్తున్నాను. మనసు పెట్టి, లగ్నం పెట్టి జాగ్రత్తగా విను. ఒక నున్నటి ధ్వజస్తంభం ఉంటుంది. అక్కడ కొన్ని కప్పలు పైకి ఎగబాకటానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి.
అలా అక్కడ ఆ ధ్వజస్తంభం చుట్టూ ఉన్న జనాలు ఇక్కడ ఏం జరుగుతోంది అని ప్రశ్నించారు. అక్కడ కొంతమంది అంతటి నున్నగా ఉన్న ఆ ధ్వజస్తంభాన్ని ఈ కప్పలు ఎక్కటానికి ప్రయత్నిస్తున్నాయి, వీటి వల్ల అవుతుందా చూడు, 2 అడుగులు పైకి వెళ్ళగానే సర్రని జారి కిందికి పడతాయి అని అంటారు. ఆ మాటలు విన్న కప్పలు అన్నీ కూడా నిజంగానే ఆ పైకి ఎక్కే క్రమంలో ఉన్నవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కిందికొచ్చి పడిపోయాయి, సర్రని జారి కింద పడ్డాయి. ఒక్క కప్ప మాత్రం ఇవేవి పట్టించుకోకుండా ఆ కుంఠిత దీక్షతో పట్టువదలని విక్రమార్కుడిలా నేను ఎలాగైనా ఎక్కాలి అని శపథం పట్టి పట్టుబట్టి పైకెక్కి ధ్వజస్తంభం మీదకెక్కి బెకబెకమంటూ అరిచింది. కారణం ఏంటో తెలుసా? ఆ కప్పకి చెవుడు. చెవిటి కప్ప కాబట్టే పక్కన వాళ్ళు నిరుత్సాహపరిచే మాటలు, వెనక్కి లాగే మాటలు మాట్లాడినా అది పట్టించుకోకుండా పైకెక్కి బెకబెకమని తన శబ్దాన్ని అటు ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతిధ్వనించేలా విజయ గర్వంతో అరిచింది ఆ కప్ప. అలా ఎవరైతే ఒక చెవిటి కప్పలా పనిచేస్తారో వాళ్ళు ప్రతి దాంట్లోనూ విజయం సాధిస్తారు, సక్సెస్ సాధిస్తారు, ఎంతో గొప్పగా ఎదుగుతారు. 10 మంది కూడా వారి వైపు చూసేలా, మాట్లాడుకునేలా, తలెత్తి వారు వైపు చూసేలా చేస్తుంది ఈ ప్రవర్తన. ఇలా గనుక నడుచుకుంటే బిడ్డ, ఎప్పుడు చెవిటి కప్పలాగానే బ్రతుకు, పొగడ్తలు వచ్చాయని పొంగిపోకు, నిరుత్సాహపరిచారని నీరసంగా ఉండిపోకు. అలా నువ్వు ముందుకు వెళితేనే నీ జీవితంలో నువ్వు విజయాన్ని సాధించగలవు. ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చేస్తేనే ఆ తర్వాత విజయాన్ని సాధిస్తావు. ఉన్నత శిఖరాలకు చేరాలని ఎప్పుడూ కూడా కోరుకుంటున్నావు కదా. అలాగే కోరిక ఒక్కటుంటే సరిపోదు, నీలో పట్టుదల కూడా కావాలి. ఏది వచ్చినా ఎదుర్కొనేటటువంటి ధైర్యం కావాలి. నీలో ఉన్న ఈ పట్టుదల, ధైర్యం మామూలు పట్టుదల కాదు. కానీ నువ్వు ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకుంటే తప్పకుండా ఆ పనిని పూర్తి చేస్తావు. ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నావేంటి తల్లి? నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అందులో తప్పకుండా నీకు విజయప్రాప్తిని కలిగించేలాగా నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను. కాబట్టి నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసి నిన్ను ఎవరైతే నిరుత్సాహపరచాలి అనుకుంటున్నారో వారి యొక్క మాటలతో ఎంతగానో నిన్ను నిరాశకు గురి చేసేలా ఎవరైతే చేస్తున్నారో వారికి సరైనటువంటి సమాధానం చెప్పటానికి నువ్వు సిద్ధమవ్వు. ఈ కష్టం అనేది ఒక రోజుది కాదు తల్లి. ఎన్నో రోజుల తరబడి దాని గురించి ఎంతగానో ఆలోచించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి దశకు చేరుకునే లోపు ఎంతో నిరుత్సాహపడిపోతున్నావు, నిరాశ పడిపోతున్నావు. ఒక్కసారి వెనక్కి చూడు, ఎంత ప్రయాణం చేశావో. ఇన్ని రోజులు అలసిపోని నువ్వు, నిరాశకు గురికాని నువ్వు ఇప్పుడెందుకు ఆఖరి విజయాన్ని చేరుకునే సమయానికి నిరుత్సాహపడుతున్నావు, నిరాశపడుతున్నావు? పక్క వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావు? నీ ధైర్యాన్ని ఎందుకు నువ్వు కోల్పోతున్నావు? జాగ్రత్త.
నీ ధైర్యమే నీ ఆయుష్. అలాగే అసలు విజయం ఉందో లేదో నీకు నువ్వే బాధపడుతూ చలించిపోతున్నావు. కాబట్టి నీకు నేను ధైర్యం చెబుతున్నాను, తప్పకుండా అందులో నీకు విజయం రాసి ఉంది తల్లి. ఇంకా ఆలోచించకుండా ఆ యొక్క పనిని పూర్తి చేస్తావు అని మనస్ఫూర్తిగా నీకు నేను ధైర్యం చెప్తున్నాను. నీకు తోడుగా వెనుక ధైర్యాన్ని, శక్తిని ఇస్తాను. తప్పకుండా నీ పని నువ్వు చెయ్యి, ఆ వెనుక నీ సాయి అనుగ్రహం నీకు ఉంటుంది అంటూ బాబాగారు అయితే ఈరోజు అద్భుతమైన సందేశాన్ని అందించారండి. రేపు మరొక బాబాగారి మంచి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.